సంబంధించి ఉయ్యాల రజిత, dharmapuri మండలము. మహిళా ఉన్నతి తెలంగాణ ప్రగతి ఇందిరా మహిళా శక్తి మన జిల్లా మంత్రివర్యులు శ్రీ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ సార్ గారికి జిల్లా.
సుమారుగా కోటి మంది మహిళలకు కోటి చీరలు డిస్ట్రిబ్యూట్ చేయాలనేది ప్రభుత్వం కొత్తగా సంకల్పించుకొని స్టేట్ లెవెల్లో ఆనరబుల్ సీఎం గారు స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే నిన్న మనకి ఆనరబుల్ మంత్రివర్యులు కూడా నిన్న డిస్ట్రిక్ట్ లెవెల్ ప్రోగ్రామ్ తీసుకోవడం జరిగింది. ఈ జిల్లాలో సుమారుగా రెండు రెండు లక్షల ఇరవై వేల చీరలు అనేది పంపిణీకి మనకి రావడం జరిగింది. అవన్నీ కూడా మన డిస్ట్రిబ్యూషన్ అనేది ఈ రోజు రేపులో డిస్ట్రిబ్యూట్ చేయబోతా ఉన్నాం చీరలందరికీ కూడా. dharmapuri కాన్స్టిట్యున్సీకి సంబంధించి సుమారుగా అరవై వేల చీరలు మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్రాజెక్ట్స్లో అంటే మండల్స్లో అండ్ డిఫరెంట్ డిఫరెంట్ డిపోల్లో మండల్ విలేజ్ పాయింట్స్లో ఉండడం జరిగింది. ఆనరబుల్ మంత్రివర్యుల చేతులుగా ఇప్పుడు ఇనాగ్రేషన్ అయిన తర్వాత మనం ఈ రోజు నైట్ కల్లా రేపు మధ్యాహ్నం కల్లా కూడా అందరి ఆ, అందరి మహిళలకు కూడా చీరలు అందించబోతా ఉన్నాం.
వివిధ గ్రామాలకు సంబంధించిన మా మహిళా సోదరులకు సుమారు అరవై వేల మంది మా సోదరి మళ్ళకు, ఇప్పుడే మా కలెక్టర్ గారు చెప్తున్నారు, అరవై వేల మంది సోదరి మళ్ళకు గొప్పగా రేవంత్ అన్న చీర ఇందిరమ్మ మహిళా శక్తి సభ్యులకు ఇచ్చే కార్యక్రమంలో మరి ఇప్పుడే మా సోదరి మళ్ళీ చెప్తున్నారు. మా ఎందుకంటే మా చెల్లెళ్ళు మా అక్కలు తొందరగా చీరలు నచ్చాయి. ఇప్పుడు మా చెల్లెలు నచ్చినాయి, రేవంత్ అన్న చీర నచ్చింది మా చెల్లెలు, మాకు సంతోషం. ఎందుకంటే మనస్ఫూర్తిగా మా చెల్లెలు మా రేవంత్ అన్న చీర మా ముఖ్యమంత్రి గారు ఇచ్చే మా అన్న చీర నచ్చిందంటే మాకు చాలా సంతోషం.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్ద రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం లోపట ప్రజలు మార్పు కోరుకొని రెండు వేల ఇరవై మూడులో ఆశీర్వదించి చల్లగా చూసి రేవంత్ అన్న ప్రభుత్వం రావాలి, ఈ రాష్ట్రంలో మేము అన్ని విధాల మేలు జరగాలని చెప్పి ప్రజలు ఆశీర్వదించినటువంటి సందర్భంలో లోపట సుమారు రెండు సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంలో ఈరోజు తెలంగాణ రాష్ట్ర మహిళా సోదరిమణులు కోటి మంది మహిళా సోదరిమణులు కోటేశ్వరులు చేయాలని చెప్పి ఈ రాష్ట్రంలో మహిళా సంఘ సభ్యుల సోదరిమణులు ఆర్థికంగా బలోపేతం చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క సంకల్పం. ఈరోజు గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా గౌరవ ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారు మహిళా సంఘ సోదరిమణులకు ఆర్థికంగా సంఘాల పరంగా ముందుకు పోవాలని చెప్పి వారికి సంఘాల పేరు మీద పెట్రోల్ బంకులు శాంక్షన్ ఇచ్చి పెట్రోల్ బంకుల ద్వారా వ్యాపారం చేసుకునే విధంగా ప్రభుత్వం అన్ని విధాలా వారికి సహకారాలు అందించి పెట్రోల్ బంకులు శాంక్షన్ ఇచ్చినట్టు ప్రభుత్వం రేవంత్ అన్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు. అదేవిధంగా సోలార్ ప్రాజెక్టులు ఎన్నడూ కూడా ఊహించలే. ఈ జిల్లాలో రెండు సోలార్ ప్రాజెక్టులు మహిళా సంఘ సోదరిమణులకు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బస్సులు సొంతగా మహిళా సంఘ సభ్యులు ఆర్థికంగా ఎదగాలని బస్సులు ప్రభుత్వమే లోన్ ఇచ్చి ఆ లోన్ ఇచ్చిన బస్సులు మహిళా సంఘాల పేరు మీద కొనుగోలు చేసి తిరిగి ఆ మహిళా సంఘాల బస్సులను ఆర్టీసీలో రెంట్కి పెట్టి దాని లీజ్ ద్వారా వారు ఆర్థికంగా ముందుకు పోవాలని చెప్పి నిన్న మేము జగిత్యాలలో ఒక మీటింగ్ అయితే ఒక మహిళా సంఘ సోదరిమని చెప్తున్నాను, నేను పెట్రోల్ బంక్ నడుపుతున్నా, మహిళా సంఘ సభ్యురాలుగా సంఘాల పేరు మేము పెట్రోల్ బంక్ నడుపుతున్నాము. సుమారు నాలుగు లక్షల రూపాయలు వస్తుంది. రెండు లక్షల రూపాయలు మేము లోన్ కడుతున్నాము. రెండు లక్షల రూపాయలు మేము ఆర్థికంగా మా మహిళా సంఘాలు ఆర్థికంగా ముందుకు పోయేందుకు మేము పైసలు జమ చేసుకుంటున్నామని చెప్పి సోదరి మళ్ళీ మాట్లాడినారు. అదేవిధంగా వడ్డీ లేని రుణాలు అంటే ఈరోజు ఈ మహిళా సోదరిమణులు ఆర్థికంగా ఎదగాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో కోటి మంది మహిళా సోదరిమణులు కోటేశ్వరులు చేయాలని చెప్పి దానిలో భాగంగా ఇవాళ ఇందిరమ్మ చీర, మహిళా శక్తి ఇందిరమ్మ ప్రపంచ దేశాలకు ఒక ఉక్కు మహిళ మహిళగా ఉన్నటువంటి ఇందిరమ్మ తల్లి జయంతి రోజు మా రేవంత్ అన్న చీర ఒక తోడబుట్టిన అన్న తోడబుట్టిన చిల్లకిచ్చే చీర కానుకగా మన కార్యక్రమం ప్రారంభిస్తే దానిలో భాగంగా ఈరోజు dharmapuri నియోజకవర్గంలో సుమారు అరవై వేల మంది మా మహిళా సోదరి మనులకు ఒకటే యూనిఫామ్ ఉండే విధంగా గొప్పగా వారికి ఇష్టమయ్యే విధంగా రేవంత్ అన్న చీర పంపిణీ కార్యక్రమాన్ని జిల్లా మంత్రిగా నేను, మా జిల్లా కలెక్టర్ గారు మా అరవై వేల మంది సోదరిమణులకు భాగంగా ఈరోజు dharmapuri నియోజకవర్గంలో రాజారాంపల్లిలో ఆ మహిళా సంఘ సోదరిమణులకు రేవంత్ అన్న చీర పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి ఇంత గొ గొప్పగా మహిళలను ఆదుకున్న ప్రభుత్వం గతంలో ఏ ప్రభుత్వం ఎన్నడూ కూడా ఈ మహిళా సోదరిమణులు ఇంత గొప్పగా ఆలోచన చేయలే. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క గొప్ప ఆలోచన, మరి వారి యొక్క ప్రభుత్వంలో మంత్రిగా మేము ఉన్నటువంటి సందర్భంలో పూట మా నియోజకవర్గంలో సుమారు అరవై వేల మంది కుటుంబాలకు మహిళా సోదరిమణులకు రేవంత్ అన్న చీర కానుకగా ఇచ్చుకుంటూ ఎవరైతే మహిళా సభ్యులుగా లేనటువంటి సోదరిమణుల కూడా ఆ ఈ చీరలు ఇచ్చే విధంగా భవిష్యత్తులో మంత్రిగా మీకు అన్ని విధాలా కూడా అండగా ఉంటా అనే విషయాన్ని మా సోదరిమణులకు కూడా మనం తెలియజేసుకుంటూ, మరి మీకు తెలుసు ఈరోజు మేము అనేక సంక్షేమ కార్యక్రమాలు, స రేషన్ కార్డు ఇవ్వడం కానీ, సన్న బియ్యం ఇవ్వడం కానీ రేషన్ కార్డుపై, అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం కానీ, రెండు వందల యూనిట్ కరెంటు ఉచితంగా ఇవ్వడం కానీ, ఇన్ని విధాల సంక్షేమ కార్యక్రమాలు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం లోపల ఇందిరమ్మ పాలనలో కూడా మేము అందిస్తున్న సందర్భం లోపల ఎవరు కూడా ఊహించలే. పది సంవత్సరాలు రాష్ట్రాన్ని పరిపాలించిన వాళ్ళు రాజ్యాన్ని అతలాకుతలం చేసి ఆర్థికంగా సంక్షోభాన్ని సృష్టించి రాజ్యంలో వారు మేమే రాజులం మేమే మంత్రులం అని చెప్పి రాష్ట్రాన్ని దివాళీ తీసి ప్రతి నెల వాళ్ళు చేసిన అప్పులకు వడ్డీ కట్టే దుస్థితి తీసుకొచ్చి ప్రభుత్వాన్ని అప్పచెప్తే ముఖ్యమంత్రి గారు కానీ, ఆర్థిక శాఖ మంత్రి రేవంత్ మన భట్టి విక్రమార్క గారు కానీ రేవంత్ అన్న నేతృత్వం లోపల మరి ఆర్థికంగా అన్నీ కూడా ఎక్కడికక్కడ ప్రాబ్లం సాల్వ్ చేసుకుంటూ ఈరోజు నాలుగు సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చి మా మహిళా సోదరిమణులు ఎన్నడూ కూడా ఊహించలే. మా సోదరిమణి ఇలా మైక్ ముంగట వచ్చి మాట్లాడింది, మీడియా మిత్రుల సాక్ష్యం, గొప్పగా చీర మా రేవంత్ అన్న అందించిందని చెప్తున్నారు. మరి ఇంత గొప్పగా రేవంత్ అన్నకు ఆశీర్వాదం, గౌరవ ముఖ్యమంత్రి గారికి మహిళా సోదరిమణుల ఆశీర్వాదం దొరకడం ఒక శాసనసభ్యుడిగా మంత్రిగా మేము కూడా ఈ dharmapuri నియోజకవర్గాల మా సోదరిమణులకు మనస్ఫూర్తిగా శుభాకాంక్ష తెలియజేసుకుంటూ మరి రాబోయే రోజుల్లో కూడా అన్ని విధాలు కూడా ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం అనే విషయాన్ని కూడా మనం చేస్తున్నాం.